శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో ఒకసారి భక్తుల మధ్య వివాదం వచ్చింది. చాలా కాలంగా అక్కడికి వస్తున్న భక్తులకు, అప్పుడప్పుడే ఆశ్రమానికి సందర్శిస్తున్న భక్తులకు మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో భక్తులు రెండు వర్గాలుగా బయలుదేరి ఒకరంటే మరొకరికి పడని పరిస్థితి ఏర్పడింది. పాత భక్తులు, కొత్త భక్తులు అంటూ విభజనను సృష్టించుకొని రెండు వర్గాలుగా విడిపోయారు. సమయం చిక్కినప్పుడల్లా ఒకరిపై మరొకరు అసహనం ప్రదర్శించడం, పరస్పరం దూషించుకోవడం సాగుతుంది. ఇది శ్రీ రమణులు గమనించారు. ఓ రోజు సాయంత్రం మహర్షి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. భక్తులు ఆయన్ను అనుసరిస్తున్నారు. ఆశ్రమంలో ఎప్పటి నుంచున్నా ఉంటున్న కొన్ని కుక్కలు ఆశ్రమం గేటు బయట ఉన్న కుక్కలను చూసి మొరగసాగాయి. ఆ దృశ్యాన్ని చూసిన రమణులు, పాపం కుక్కలు కదూ, తమంతా ఒకటేనని తెలియక మూర్ఖత్వంతో పాతవి కొత్తవి విడిపోయి అరుచుకుంటూ అలసిపోతున్నాయి అంటూ ముందుకు సాగారు. అంతే, ఆ రోజు నుంచి ఆశ్రమంలో భక్తుల నోళ్లు మూతపడ్డాయి.